Hi friends, welcome back to our channel. It's me Vijaya. నా పేరు విజయ అండి. మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అయితే ఇదే. ఎలాగ వినాయక చవితికి తొలి పూజ అయితే వినాయకుడికి ఏ విధంగా చేస్తామో అలాగే నా ఛానల్లో లాంగ్ వీడియో అయితే వినాయక చవితి పూజ అనేది పెడదామని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఆ అదృష్టం అయితే నాకు ఇలా కలిగింది. ఇది ఎవరిది, ఎవరు చేశారు, ఏంటి అనేది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇటు పక్కన రైట్ సైడ్ ఉన్న వాళ్ళైతే మా అమ్మాయి అల్లుడు అండి, అంటే మా బావగారు వాళ్ళ పాప అల్లుడు. అటు పక్కన ఉందేమో వాళ్ళ తమ్ముడు మరదలు, అంటే మా అల్లుడు వాళ్ళ తమ్ముడు మరదలు అనమాట. వీళ్ళే వినాయకుడి విగ్రహం దాతలు అనమాట. అయితే తొలి పూజ అనేది విగ్రహ దాతలకే కదా దొరికే అవకాశం అనేది దొరుకుతుంది. అయితే వీళ్ళకైతే ఆ పూజ చేసుకున్నారు వీళ్ళు. ఆ వీడియో అయితే నాకైతే షేర్ చేశారు, చాలా బాగా అనిపించింది. పల్లెటూరులో తెలిసిందే కదా, చక్కగా వీధి వీధికి ఒక వినాయకుడి విగ్రహం అయితే ఏర్పాటు చేసుకుంటాం. అలాగే వీళ్ళైతే విగ్రహదాతలు వీళ్ళే. ఈ విధంగా అయితే చక్కగా మంచిగా వినాయకుడిని అయితే చక్కగా అలంకరించేశారు. పువ్వుల దండలు, నిమ్మకాయ దండలు, పత్రి అవన్నీ తీసుకొచ్చి చక్కగా ఏర్పాటు చేసేసుకున్నారు. ఇంకా ఏ పూజ అయినా మనకి తెలిసిందే కదండి, దీపంతో పూజ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడైతే మా అల్లుడైతే పూజ అయితే దీపం అయితే ముట్టించేశాడు. చక్కగా బాగా అనిపించింది. తన పేరు చెప్పలేదు కదండి, మల్లికార్జునరావు. వీళ్ళైతే పీటల మీద అయితే కూర్చుని చక్కగా ముందైతే మూలలు అంటే ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, వాయువ్యానికి పూజ అయితే చేస్తారంట. ఆ తర్వాత నవగ్రహ పూజ కూడా చేసుకుంటారంట. ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. అక్కడ చూశారు కదా, చక్కగా అందరూ పూజ జరుగుతుంది అనేసరికి ఎంత చక్కగా వచ్చి కూర్చున్నారు. వీళ్ళలో చాలా వరకు అయితే మాకు చుట్టాలే ఉన్నారు. పూజ అయితే చాలా బాగా అనిపించింది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఆ వినాయకుడి సపోర్టు, ఇంకా మీ అందరి నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరి సపోర్టు అనేది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పసుపు గణపతిని అయితే ముందుగా పూజ చేస్తాం కదా, ఈ విధంగా కలసారాధన అయితే చేసేసి పూజ మొత్తం చక్కగా చేశారు. అయితే మొత్తం అయితే చూపించడం అయితే నాకు కుదరలేదు, కొంచెం సేపు అయినా ఇంట్రెస్ట్గా చూడండి ఫ్రెండ్స్.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శని గచ్చరాహవే కేతవే నమః. సాఘం సాయుధం సర్వాం సత్యం పత్ర పర్వాసమేతస్య ప్రతిష్టానభాగేన రవిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు మీరు వాళ్ళు పెట్టినట్టు పెట్టకూడదు, నేను చెప్పిన ప్రకారం పెడతారు కానీ అంతే పెట్టు.
స్థాపయామి పూజయామి.
చూశారు కదా, ఇక్కడైతే ముందుగా అయితే ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి మూలలకైతే తాంబూలం పెట్టి ఇప్పుడు ఆ జంటతోటి అయితే పూజ చేపిస్తున్నారు. అలాగే ఇటు పక్కన వాళ్ళతోటి నవగ్రహ పూజ అనేది చేపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూడడం, అంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టే స్టార్టింగ్ పూజ అయితే ఎప్పుడూ చూడలేదు నేను. నాకు చూసే అవకాశం కూడా కలిగింది ఈ విధంగా, చాలా బాగా అనిపించింది.
వీళ్ళతోటేమో పువ్వులు అక్షింతలతోటి అయితే నవగ్రహాల పూజ అనేది చేపిస్తున్నారు. పంతులు గారు చక్కగా మంత్రాలు అనేవి చాలా స్పష్టంగానే వినిపిస్తున్నాయి, కానీ మీకు వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమోనని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడొచ్చి మా మనవడండి, మా అల్లుడు వాళ్ళ అబ్బాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.